Hi friends, welcome to my channel. హ్యాపీగా పార్ట్ టైం ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని ఇండియా మార్ట్ కంపెనీ వాళ్ళు మనకు కల్పిస్తున్నారండి. దీనికి టెలి అసోసియేట్ రోల్ అనమాట. మీకు ఎలాంటి స్కిల్స్ కూడా అవసరం లేదు. పార్ట్ టైం కాబట్టి మీకు 3 to 4 hours కావాలంటే మీరు 5 to 6 hours కూడా చేసుకోవచ్చు. దీనికి మీకు శాలరీ 25,000 పర్ మంత్ వరకు సంపాదించుకోవచ్చండి. అండ్ అర్హత మీకు 12th class and above, అంటే డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా, 12th class వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కెరీర్ గ్యాప్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు హౌస్ వైఫ్స్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే మీరు naukri.comకి వెళ్ళి ఇక్కడ కంపెనీ నేమ్తో ఇండియా మార్ట్తో మీరు సెర్చ్ చేసుకోవచ్చండి. లేదంటే కనుక ఇండియా మార్ట్ అఫీషియల్ సైట్కి వెళ్ళి కూడా మీరు తీసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే ఓప్ అసోసియేట్స్ OAP అనమాట. ఇండియా మార్ట్ కంపెనీ నుండి 0 to 1 years అంటే ఫ్రెషర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా 1 ఇయర్ వరకు అప్లై చేసుకోవచ్చు. రిమోట్ అంటున్నారు కాబట్టి మనము ఎక్కడి నుంచైనా వర్క్ చేసుకోవచ్చు. హైరింగ్ ఆఫీస్ అనేది మాత్రం నోయిడాలో ఉంది. రిమోట్ కాబట్టి మనము ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ జాబ్ డిస్క్రిప్షన్ ఏముంటుందంటే welcome to India Mart online associate program. ఇక్కడ మనకి OAP అన్నారు కదా, OAP associate అంటే ఆన్లైన్ అసోసియేట్ ప్రోగ్రామ్ అనమాట ఇది. We are thrilled to welcome you to the online associate program. This program enables you to work in modern style and meet all your financial requirements from the comfort of your home. So మనం ఇంటి నుండే కూడా మనకి కంఫర్టబుల్ అనేది కల్పిస్తున్నారని చెప్తున్నారనమాట. ఇంటి నుండి మీరు ఫినాన్షియల్గా మనకి ఇన్కమ్ వస్తుంది కదా, అది చెప్తున్నారు. About India Mart online associate program, you shall review the product. మనకి వర్క్ ఏముంటుందంటే పర్టికులర్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఇది ఫుల్గా మీకు ఈ కామర్స్, ఇండియా మార్ట్ అంటేనే మీకు ఈ కామర్స్ వెబ్సైట్ కదండి. సో అక్కడ పర్టికులర్ ప్రోడక్ట్ నేము, ఇమేజ్, దాని డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా అనేది మీరు రివ్యూ చేయాల్సి ఉంటుందన్నమాట, అంతే. And BL offer titles and offer details, offers వచ్చినప్పుడు ఆఫర్ టైటిల్స్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి మీరు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి, రివ్యూ చేయాలి. Mapping relevancy in order to verify the correctness of category mapping. So అంతేనండి. రివ్యూ ప్రోడక్ట్ గురించి మనకు సంబంధించి ఆఫర్స్ ఉన్నప్పుడు, లేనప్పుడు, లేకపోతే ఆ ప్రోడక్ట్ నేమ్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి, మనం చెక్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు work for 5 to 6 hours, 3 to 4 hours compulsory చేయాలి. మీరు ఒకవేళ 5 to 6 hours చేస్తే 20,000 నుంచి 25,000 పర్ మంత్ వరకు కూడా విత్ అడిషనల్ ఇన్సెంటివ్స్ అంటున్నారు. అంటే ఇదే కాకుండా మీకు ఇంకా ఎక్కువ కూడా సంపాదించుకోవచ్చు అంటున్నారు.
మీకు దీనికి mandatory requirements laptop or desktop కావాలి. ఇంటర్నెట్ కనెక్షన్ స్టేబుల్గా ఉండాలన్నమాట, మంచిగా ఉండాలి, డిస్కనెక్ట్ అవ్వకుండా. Fluent in English and one regional language, అంటే ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగి మీకు తెలుగు వస్తే చాలండి, మీరు అప్లై చేసుకోవచ్చు. Valid PAN, Aadhaar card, PAN card, Aadhaar card compulsory ఉండాలి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్కి లింక్ చేయాల్సి వచ్చినప్పుడు మీరు రెడీగా పెట్టుకోవాలన్నమాట. Active and valid bank account in your name, మీ నేమ్తో బ్యాంక్ అకౌంట్ ఉండాలి. Ability to work at least 3 to 4 hours every day. చూసారా, అట్లీస్ట్ 3 to 4, మీకు ఓపిక ఉండి మీకు టైం ఉంటే 5 to 6 hours చేసుకోవచ్చు. We do not charge anything from this program. So ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. Also we are not having any support agency or vendor, అంటే మధ్యలో వీళ్ళకి ఎవరు ఉండరు కాబట్టి ఏ కాల్స్ వచ్చినా కూడా నమ్మొద్దు అనమాట. Employment type part time, freelance or home based అని చెప్తున్నారు క్లియర్గా. ఎడ్యుకేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, మినిమం గ్రాడ్యుయేషన్ లేదంటే మీరు 12th pass అయ్యి ఉండి మీకు స్కిల్స్ అంటే ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగితే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. So interested and eligible candidates chance miss చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు చాలా మంచి అవకాశం ఇస్తున్నారు ఇంటి నుండే కాబట్టి, అది కూడా పార్ట్ టైమ్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలంటే మీకు ఇక్కడ లాగిన్ టు అప్లై, మీకు ఇక్కడ నౌకరీలో ఐడి పాస్వర్డ్ ఉంటే కనుక అది ఇచ్చి మీరు లాగిన్ చేస్తే మీకు డీటెయిల్స్ ఫామ్ వస్తుంది, అది ఫిలప్ చేయడానికి. సో ఒకవేళ మీకు నౌకరీలో అకౌంట్ లేదంటే రిజిస్టర్ టు అప్లై అని క్లిక్ చేసి ఫస్ట్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు రీలాగిన్ చేసి అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్.